ఈరోజు మంగపేట మండల కేంద్రంలో ఆదివాసీ సంఘాల పిలుపు మేరకు ఇక్కడికి వచ్చి సంఘ నాయకులతోని సుమారు రెండు మూడు గంటల పాటు చర్చించడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా అంబేద్కర్, కొమరం భీం ఇద్దరు కూడా ఆదివాసీ దళిత సమాజాల కోసం ఒకరు రాజ్యాంగ నిర్మాత, ఒకరు రక్తం చిందించిన పోరాట వీరుడు. ఇక్కడ విగ్రహాల సమస్య ఎందుకు వస్తుందనే దానిపైన చర్చించడంతో వాస్తవం కూడా ఇక్కడ చూస్తే అంబేద్కర్ విగ్రహాన్ని ఆదివాసులు వద్దంటున్నారనే కోణం కనిపిస్తుంది తప్ప ఏం జరుగుతుంది ఇక్కడ వాస్తవంగా ఇక్కడ ఉన్నదనేది కనుక చూసేది ఉంటే రెండు వేల పదమూడు నుంచి వెళ్ళి ఈ రోజు వరకు కూడా ఆదివాసులు ఎక్కడ విగ్రహం పెట్టుకుంటారన్నా, కొమరం భీం విగ్రహం పెట్టుకుంటారన్నా కానీ ఇగో ఇక్కడ are and B సమస్య ఉన్నది, ఇగో ఇక్కడ ఈ సమస్య ఉన్నదని ఈ ఊరవతలకి వెళ్ళి బయటికి తరిమేసిన పరిస్థితులే ఇక్కడ కనపడ్డాయి. ఇక్కడ చర్చించినప్పుడు ఈ కోణంలో ఇప్పుడు అంబేద్కర్ గారి విగ్రహం ఎక్కడనైతే ఈ మండల కేంద్రంలో పెట్టే స్థలం ఉన్నదో ఆ స్థలంలో గతంలో కొమరం భీం విగ్రహం పెడతామని కూడా అధికారులకు విన్నవించినప్పుడు ఇక్కడ విగ్రహం పెట్టేది ఉంటే ఇక్కడ యాక్సిడెంట్లు జరుగుతాయి, చనిపోతారు, కాబట్టి కొమరం భీం ఇక్కడ వద్దని కొమరం భీం విగ్రహాన్ని పక్కన నెట్టడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆదివాసీ సంఘాలు, ఆదివాసీలు ఓపిక పట్టుకొని పక్కన కొమరం భీం విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏదైతే యాక్సిడెంట్లు జరుగుతాయని ఆదివాసీ కొమరం భీం విగ్రహాన్ని పక్కకు నెట్టిన స్థలం ఏదైతే ఉన్నదో అక్కడ రాత్రికి రాత్రి వాళ్ళ అంబేద్కర్ విగ్రహాన్ని తీసుకొచ్చి పెట్టడం జరిగింది. అంబేద్కర్ విగ్రహాన్ని మేము వ్యతిరేకించడం లేదు. అంబేద్కర్ రాజ్యాంగం రాయడం ద్వారానే ఇవాళ హక్కులు వచ్చినాయి అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ దొంగసాటున రాత్రికి రాత్రి ఎందుకు విగ్రహాలు పెట్టాల్సి వస్తుంది, వీధి లైట్లు బంద్ చేసి మరి ఎందుకు పెట్టాల్సి వస్తుంది అనేది కూడా ఇక్కడ ఉన్న ఆ కమిటీ సమాధానం చెప్పవలసిన అవసరం ఉన్నది. మొన్న ఆ కమిటీ పోయి సీతక్క గారిని ఆహ్వానం ఇచ్చి ఈ విగ్రహావిష్కరణకి నవంబర్ ఇరవై ఆరులో రావాలన్నప్పుడు కూడా సీతక్క గారు కూడా వాస్తవాలను తెలుసుకోకుండా అంబేద్కర్ విగ్రహాన్ని అడ్డుకునేటోళ్ళు చరిత్రహీనులు అవుతారని మాట్లాడడం జరిగింది. వాస్తవంగా ఆదివాసీ సంఘాలు కానీ ఆదివాసుల చరిత్రహీనులమా? ఇక్కడ గ్రౌండ్ రియాలిటీని తెలుసుకోకుండా మాట్లాడడం అనేది కూడా సరైన పద్ధతి కాదు. ఇవాళ అక్కడ విగ్రహాన్ని ఈ రోజు వరకు కూడా మేము వ్యతిరేకిస్తలేం. కానీ రెండు వేల పదమూడు నుంచి వెళ్ళి ఈ రోజు వరకు ఎందుకు ఆదివాసుల్ని ఈ ఫిఫ్త్ షెడ్యూల్ భూభాగంలో ఒంటరి చేస్తారనేది సమాధానం కూడా చెప్పవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఇవాళ ఎంఆర్ఓ, ఎస్ఐ, ఎంపీడీఓ అధికారులతో చర్చించడం జరిగింది. నవంబర్ ఇరవై ఆరున జరిగే ప్రోగ్రాంకు మేము వ్యతిరేకం కాదు, అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకు మేము వ్యతిరేకం కాదు. ముందస్తుగా మాకు సమాచారం ఇస్తే మేమే భుజాల మీద వేసుకొని మా ఎంప్లాయీస్ ఇక్కడ ఉన్నారు, వీళ్ళే ఒక చందాలు వేసుకొని ఘనంగా చేసే హక్కు కూడా మాకున్నది. అయినప్పటికీ కూడా మీరు వన్ సైడ్గా చేసే క్రమంలో వన్ సైడ్గా చేసే క్రమంలో ఇవాళ మా డిమాండ్ ఒకటే, దాన్ని మేము స్వాగతిస్తూనే ఇవాళ ఆ ఏదైతే ఆ విగ్రహం పక్కెంబటి ఉన్నదో రాజ్యాంగ కమిటీలో మెంబర్ అయిన జైపాల్ సింగ్ ముండా గారి విగ్రహం కూడా పెట్టాలనేది కూడా ఆదివాసీ సంఘాలుగా మేము తీర్మానం చేయడం జరిగింది. సీతక్క గారు ఒక ఆదివాసీ మంత్రి, ఇది ఫిఫ్త్ షెడ్యూల్ భూభాగం అని ఆమెకు తెలుసు, పేసా చట్టం అమల్లో ఉన్నదని తెలుసు. ఇమీడియట్గా మేము దాన్ని అడ్డుకోవాలనుకుంటే పెద్ద పనేం కాదు, కానీ అంబేద్కర్ గారిని అడ్డుకునేంత మూర్ఖులం అయితే మేమైతే కాదు. కాబట్టి ఈ సమస్యకు కూడా మంత్రి సీతక్క గారే పరిష్కారం చూపెట్టాలి. జ ఇవాళ ఏ విగ్రహం అయితే అంబేద్కర్ గారిది భుజాన వేసుకొని ఇక్కడ ఎవరైతే దళిత సోదరుల్లో ఉన్న కొంతమంది వన్ సైడ్గా పోయి విగ్రహ ఏర్పాటు చేసే వాళ్ళ మాట వింటాందో అదే పద్ధతిలో ఇవాళ ఆ విగ్రహం పక్కెంబటున్న స్థలాన్ని ఆదివాసీ సంఘాలకు కేటాయించవలసిన బాధ్యత సీతక్క పైన ఉన్నది. అదేవిధంగా జైపాల్ సింగ్ ముండా విగ్రహానికి పూర్తి ఖర్చులు పెట్టి ఒక విజయవంతం చేయవలసిన బాధ్యత కూడా సీతక్క పైనే ఉందనేది కూడా ఆదివాసీ సంఘాలుగా గుర్తు చేస్తున్నాం. రేపు సాయంత్రం లోపల గనక మాకు ఈ నిర్ణయం గనక రాలేదంటే ఖచ్చితంగా కూడా నవంబర్ ఇరవై ఆరు ప్రోగ్రాన్ని మేము అంబేద్కర్ ప్రోగ్రాన్ని అడ్డుకునే కార్యక్రమంగా మేము అడ్డుకోం, ఆదివాసీల ఆత్మగౌరవ ప్రోగ్రాంగా మేము అడ్డుకోవాల్సిన బాధ్యత ఉంటుంది అనేది కూడా హెచ్చరిస్తున్నాం. అవసరమైతే ఈ ప్రాంతం మాది, అంబేద్కర్ నిలబడ్డ జాగా మాది, భూమి మాది, కాబట్టి మేమే ఆవిష్కరణ చేసుకుంటాం ఇంకొక పది రోజులకో పదిహేను రోజులకో. కాబట్టి హక్కులు మాట్లాడితే వాస్తవంగా కూడా పరిస్థితులు ఇంకోలాగా ఉంటాయి. కాబట్టి సీతక్క గారే దీనికి ప సమస్యకు పరిష్కారం చూపెట్టవలసిన అవసరం ఉందనేది కూడా ఇవాళ మేము ఆదివాసీ సంఘాలుగా గుర్తు చేస్తున్నాం. నా పేరు డాక్టర్ మైప తరుణ్ కుమార్, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు.